తెలంగాణ మంత్రులు వారి శాఖల జాబితా. ఎవరైతే టీఎస్పీఎస్సీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఈ మంత్రుల యొక్క వాళ్ళ శాఖలు అనేటివి ఎగ్జామ్లో అడుగుతారు. ఇవి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇప్పుడు చూద్దాము అవి. తెలంగాణ ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కలతో పాటు మరో 10 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. రాష్ట్ర గవర్నర్ తమిళసై వీరితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి సచివాలయానికి వెళ్లారు. అయితే మొత్తం మంత్రులు ఎంతమంది? 10 మంది మంత్రులు. డిప్యూటీ సీఎం ఎవరు? మల్లు భట్టి విక్రమార్క. ఇప్పుడు మంత్రులు వారి శాఖలు ఏంటి ఒకసారి చూద్దాము. ఇవి తెలంగాణ మంత్రులు వారికి కేటాయించిన శాఖలు చూద్దాము. ఫస్ట్ వన్ ఏముంది అంటే, ఫస్ట్ వ్యక్తి ఎవరంటే మల్లు భట్టి విక్రమార్క. అతనికి ఇచ్చిన పదవులు డిప్యూటీ సీఎం, రెవెన్యూ శాఖ, ఇవి రెండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి హోమ్, నెక్స్ట్ శ్రీధర్ బాబు ఆర్థిక శాఖ, తుమ్మల నాగేశ్వరరావు రోడ్లు భవనాల శాఖ, నెక్స్ట్ జూపల్లి కృష్ణారావు పౌర సరఫరాల శాఖ, నెక్స్ట్ దామోదర రాజనరసింహ ఇది ఆరోగ్య శాఖ. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఆరోగ్య శాఖ మీద క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి. నెక్స్ట్ పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమ శాఖ, నెక్స్ట్ సీతక్క గిరిజన సంక్షేమ శాఖ, కొండా సురేఖ స్త్రీ శిశు సంక్షేమ శాఖ, నెక్స్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పురపాలక శాఖ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నీటిపారుదల శాఖ. ఈ నీటిపారుదల శాఖ మీద, ఆరోగ్య శాఖ మీద క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఆ శాఖలకు చెందిన మంత్రులు ఎవరు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో ఒకసారి ఒకటికి రెండు సార్లు చూస్తే ఎగ్జామ్లో ఈజీగా ఆన్సర్ అనేది పెట్టచ్చు. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైతే ఈ వీడియో యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి.